కామెడీ, ఫుల్ కామెడీ.
ఇది సాక్షి యాంకర్ ఈశ్వర్ ఉన్నాడు కదా, మాట్లాడితే 10 ప్రశ్నలు అని చెప్పేసి ఒక ప్రాసతోటి కొన్ని డైలాగులు రాసుకుని వస్తాడు.
అవును. అవును.
ఒక ప్రాస ఉండేలాగా కొన్ని డైలాగులు రాసుకొస్తాడు, ఆ డైలాగులు చెప్తూ ఉంటాడు కదా.
అవును.
నిన్న బీజేపీ అధికార ప్రతినిధి రవికిరణ్ గారు మామూలు చెప్పు దెబ్బలు కాదు అయ్యి, ఆ 2 నిమిషాల పాటు మామూలు చెప్పు దెబ్బలు కాదు.
ఆ!
ఒకసారి వినిపిస్తాను చూడండి. దెబ్బకి బిక్కమొఖం వేసేసి లాస్ట్లో డైలాగ్ ఏంటనుకుంటున్నారు, మీరు ఈనాడు పేపర్ చదవటం మానేయండి అని చెప్పేసి అని అంటాడు ఈశ్వర్.
ఆ! అవునా? ఆ!
వినిపిస్తాను చూడండి.
ఆ!
రిపోర్ట్ చేస్తాన్నారు, మీరు చేశారా? 250 యూనిట్లు నాయి బ్రాహ్మణులు ఉచితంగా ఇస్తాన్నారు, ఇచ్చారా?
అంటే జగన్ ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ కొన్ని ఉన్నాయి, చాలా ఉన్నాయి, కొన్ని కాదు చాలా ఉన్నాయి, వాటిని ప్రస్తావించారన్నమాట.
అవును. అవును. ప్రశ్నిస్తున్నారు.
మరి ఒక్కొక్క మాట ఒక్కొక్క తోట అన్నమాట, ఒక్కొక్క బుల్లెట్ మాట.
ఆ!
దెబ్బకే గుడకలు మింగాడు ఈశ్వర్. చూడండి వినిపిస్తా.
ఆ!
అందరికీ 200 యూనిట్లు ఫ్రీ అన్నారు, కరెంట్ రేట్లు తగ్గించేస్తా అన్నారు, పెట్రోల్ డీజిల్ రేట్లు దేశంలోనే ఎక్కువ రేట్లు చంద్రబాబు నాయుడు గారు పెట్టారు, నేను రాగానే తగ్గించేస్తా అన్నారు, చేశారా? ప్రతి మండలానికి వృద్ధాశ్రమం అన్నారు, ప్రతి నియోజకవర్గానికి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ అన్నారు, కోల్డ్ స్టోరేజ్ అన్నారు, అలాగే ప్రతి జిల్లాకి సంగీత కళాశాల అన్నారు.
ఇది చాలా ఆసక్తిగా ఉంది. ఇవన్నీ చంద్రబాబు వృద్ధాశ్రమము, కోల్డ్ స్టోరేజ్ ఇవన్నీ చంద్రబాబు మేనిఫెస్టోలో చదివాను
ఇటువంటి అనేకమైన చెప్పారు కదా. 300 కోట్ల
చూసారా బాధ?
ఆ!
అప్పుడు మొదటి దెబ్బ తగిలేసింది, ఇప్పుడు 2-3 దెబ్బలు తగిలేసినాయి.
ఆ! అవును.
గుటకలు మింగుకొని గుటకలు మింగుకొని ఆలోచించి మధ్యలో వచ్చాడు అనమాట.
ఆ!
చంద్రబాబు నాయుడు గారు చెప్పారు ఇవన్నీ అని చెప్పేసి మాట్లాడుతున్నాడు.
ఆ!
నేను.
ప్రతి మండల కేంద్రంలోనూ ఒక వృద్ధాప్య ఇల్లు కట్టిస్తాను అని చెప్తాను మీ అందరికీ కూడా.
అబ్బా
ఆశ్రమం కట్టించి దాంట్లో డాక్టర్లు, నర్సులు కూడా ఉండేట్టుగా కూడా చేస్తానని చెప్పి కూడా మీ అందరికీ కూడా చెప్తా ఉన్నాను.
ధర స్థిరీకరణ నిధి అన్నారు, అనేకమంది చెప్పారు కదా. అప్పుడు వరకు ఖాళీగా ఉన్న 2,30,000 ఉద్యోగాలు భర్తీ చేస్తాం మేము రాగానే అన్నారు. అప్పుడు వరకు ఖాళీగా ఉన్న మీ మేనిఫెస్టోలో సచివాలయాలు ఉద్యోగాలు చెప్పారు, అప్పటి వరకు ఖాళీగా ఉన్న 2,30,000 భర్తీ చేస్తా అన్నారు, అది కూడా చేయలేదు కదా.
అవును.
అలాగే నేను వచ్చిన మూడు మాసాలకి
ఇప్పుడు మొత్తం ఎన్ని ఉద్యోగాలు వచ్చాయి అన్న లెక్క ఉందా సార్ మన దగ్గర?
మనోడు చెప్పొచ్చు కదా, ఒకసారి ఆపి మీరు ఆపండి సార్ నేను చెప్తానని చెప్పేసి చెప్పొచ్చు కదా.
ఆ! చెప్పొచ్చు కదా!
చెప్పడు ఈ లోపు తడుముకుంటాడు అనమాట. ముందు కన్ఫ్యూజ్ చేయాలి, ఆయన కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేస్తాడు.
ఆ! ఆ!
కానీ ఈయనకంటే ఆయన చాలా తెలివైన వ్యక్తి.
అవును.
ఈయనకి అసలు గ్యాప్ ఇవ్వాలా, అస్సలు గ్యాప్ ఇవ్వాలా.
అవును. ఆ!
లాస్ట్లో డైలాగ్ కొడతాడు చూడండి, వినిపిస్తా.
ఆ!
కడప స్టీల్ ప్లాంట్ కి టెంకాయ కొడతాను, అది 3 సంవత్సరాలు పూర్తి చేసే బాధ్యత నాదన్నారు.
కాదు సార్, సచివాలయ ఉద్యోగాలు కాకుండా ఏమైనా ఉద్యోగాలు ఇచ్చారా లేదా వీళ్ళు?
మరి ఆ కడప స్టీల్ ప్లాంట్ కి డిసెంబర్ 2029న మీరు శంకుస్థాపన చేశారు, మరి 3 ఏళ్ళు అయిపోయింది.
కాదు సార్, అది అడగండి. మిమ్మల్ని అంటున్నా.
ఏది కడప స్టీల్ ప్లాంట్? మీరు ఇచ్చిన హామీ అదే కదా, మీరు ఇచ్చిన హామీ చేయలేదు కదా అది. మరి ఏం చేశారు? అలాగే పోలీసులు రిక్రూట్మెంట్ చేస్తా అన్నారు, ప్రతి ఏటా 6,500 ఉద్యోగాలు భర్తీ చేస్తా అన్నారు.
అది కడప స్టీల్ ప్లాంట్ మేనిఫెస్టోలో ఉందా?
ఇది ముఖ్యమంత్రి అయ్యాక ఎక్కడ భర్తీ చేశారు?
కడప కాదు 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 సార్, అది మేనిఫెస్టో.
అది చేయలేదు కదా. కేజీ నుంచి పీజీ వరకు పీజీ రీయింబర్స్మెంట్ చేస్తా అన్నారు. మీరు పీజీ రీయింబర్స్మెంట్ ని 25/12/2020 జీవో నెంబర్ 77 ద్వారా తొలగించేశారు పీజీ రీయింబర్స్మెంట్.
చచ్చిపోయాడు దెబ్బ కాదు దెబ్బతోటి.
ఆ!
ఆ దెబ్బకు మొత్తం పూర్తిగా ముఖం మాడిపోయింది చూసారా.
మొఖం మాడిపోయింది. మాడిపోయింది.
అదే వేరే వాళ్ళు ఎవరైనా అయితే కనుక ఆపి నీట్గా మనోడు ప్రాసతోడు 4 డైలాగులు చెప్పేద్దుడు.
ఆ! ఆ! అవును.
దెబ్బకి జీవులతో సహా ఆధారాలు సహా చూపించేటప్పటికి దెబ్బకు చచ్చిపడిపోయింది ముఖం.
అవును.
చచ్చిపడిపోయి ఇంకా సార్ ఎక్కడైనా ఉంటే చెప్తారా, సార్ ఏమైనా ఉంటే చెప్తారా, మీరు ఈనాడు పేపర్ చదవటం మానే అంటే వీళ్ళు అంటే వీళ్ళ జర్నలిజం ఆ విధంగా ఉంటుందన్నమాట.
ఆ! ఉంటది. ఆ!
చూడండి ఇంకెంత అయిపోయింది, మహా అయితే 20 సెకండ్లు.
ఆ!
రీయింబర్స్మెంట్ ని మీ ఇచ్చిన జీవో ఇది. మరి మీ నవరత్నం పోయింది కదా. ఏటా 5 లక్షల ఇల్లు నిర్మాణం చేస్తా అన్నారు. ఇదిగో మీ మేనిఫెస్టోలో ఏటా 5 లక్షల నిర్మాణం చేస్తాం ఇల్లు, 5 ఏళ్ళలో 25 లక్షల నిర్మాణం పూర్తి చేసి ఇస్తామన్నారు. ఎన్ని పూర్తి చేశారు?
ఇప్పుడు ఎన్ని పూర్తయ్యాయి అదేమన్నా చెప్తారా అని నేను
చేశారు కదా.
అది కూడా ఆయనే చెప్పాలంట.
ఆ!
ఇది ఇప్పుడు ఏటా ఇది ఇంక మాట పడిపోయింది, మాట లేదు, ఇంక నోటాన్ని మాట లేదు, ఇంక చచ్చిపోయిపోయాడు.
మాట పడిపోయింది వాడికి.
ఇంకా ఇంకోసారి ఆయన పిలవరుగా డిబేట్లోకి, సాక్షి డిబేట్లోకి ఇంకొకసారి ఆయన పిలవరు.
అవును. అవును. ఆ!
ఇది కూడా ఉంచుతారు, డిలీట్ చేస్తారు, నాకు తెలియదు, డిలీట్ చేసేసి ఉంటారు ఈ పాటికి, ఈ పాటి డిలీట్ చేసేస్తారు,
చేస్తుంటారు. ఆ!
అమ్మఒడి ప్రకారం 15,000 ఇస్తా అన్నారు.
అంటున్నా మీరు కాదు సార్.
ప్రతి అమ్మ ఖాతాలో 15,000 ఇస్తాను మీ మేనిఫెస్టోలో రాశారు.
రవికిరణ్ గారు, రవికిరణ్ గారు ఒక లెక్క ఉండాలి. ఇప్పుడు ఏటా 5 లక్షలు 5 లక్షలు ఇల్లా?
మీరు ఇస్తుంది 13,000 కదా, అది కూడా పోయింది కదా.
కాదు సార్, ఇది వినాలి మీరు.
అలాగే సార్, రైతు భరోసాకి 12,500 ఇస్తాను మీ మేనిఫెస్టోలో.
కాదు సార్, ఏటా 5 లక్షల ఇల్లు అన్నారు.
రైతు భరోసాకి 12,500, మీరు ఇస్తుంది 7,500 కదా.
ఓకే,
జగన్మోహన్ రెడ్డి గారు కూడా పూర్తి చేయాలి.
ఎస్,
సిపిఎస్ రద్దు వారం రోజులు చేస్తాను, పాత పెన్షన్ విధానం అమలు చేస్తానని చెప్పి
కరెక్ట్. ఇది
అయిపోయింది. ఇంక అక్కడితో ఇంక మాట్లాడడానికి ఏమీ లేదు.
అయిపోయింది.
ఇంకా ఆయన ఆపే ప్రయత్నం మాట.
లేదు ఇక.
ఇప్పుడు ఇగో ఈ మనోడు ఒక ఉన్నాడు కదా, ఈయన ఈ వ్యాపార మేధావి, ఈయన వీళ్ళ ముగ్గురు కలిసి ఆయన డైవర్ట్ చేసే ప్రయత్నం చేసి ఆపించే ప్రయత్నం అన్నమాట.
ఆ!
లాస్ట్లో డైలాగ్ వేస్తాడు. ఇంక ఈ టీవీ ఈనాడు చూడకండి,
మేనిఫెస్టో రాశారు.
ఇట్లాంటివి చెప్పండి, అందులో ఉన్నవి చెప్పండి, ఈనాడు పేపర్ చదవకండి.
పాత పెన్షన్ విధానం అమలు చేస్తామని చేశారా?
అదిగో
రైట్.
అది ఈనాడు పేపర్ అంట.
ఈనాడు పేపర్.
జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మేనిఫెస్టోని ఆయన చేతితో పట్టుకొని, ఇదిగోనయ్యా మీరు సంవత్సరానికి 5 లక్షలు ఇల్లు కట్టిస్తానన్నారు, 5 ఏళ్లలో 25 లక్షలు ఇల్లు కట్టేవాలి, కట్టేవలేదని చెప్పేసి అన్నాడు.
ఆ! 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 ఆ!
పీజీ వరకు కూడా ఫీజు రీయింబర్స్మెంట్ అన్నాడు, అది కూడా ఎత్తేసారని చెప్పేసి అని అన్నాడు.
హ్మ్. 2,35,000 ఉద్యోగాలన్నారు.
అన్నీ వాళ్ళ మేనిఫెస్టో పట్టుకొచ్చి చూపిస్తుంటే దాన్ని ఈనాడు పేపర్ అంటున్నాడు, దాన్ని ఈనాడు పేపర్ అంటున్నాడు.
ఈనాడు పేపర్ అంటాడు. ఆ! ఆడు అంతకు మించి ఏడ్చేది ఏం లేదుగా ఇకాడు.
ఇంకా అంతకుమించి ఏడ్చేది ఏం లేదు.
ఏం లేదు.
మళ్ళీ చెప్పు దెబ్బలు అంటే ఇది మామూలు చెప్పు దెబ్బలు, వీటికి సమాధానం చెప్పాలా.
ఆ! ఆ!
అందుకే చూడండి ఎక్కువ బీజేపీ నాయకులు ఎవరున్నా కానీ మనోళ్ళు డిబేట్లో కూర్చోడు, ఎక్కువగా కూర్చోడు.
కూర్చోరు. అవును. అవును.
ఎక్కువగా మన పేటీఎం మేధావులు ఇలాంటి పురుషోత్తం రెడ్డో లేదంటే వెంకటరెడ్డినో ఈ పనికి మళ్ళీ అందరూ వస్తే ఇంకో పనికి మళ్ళీ వేసుకుంటాడు, ఇటు కూర్చుంటాడు.
ఈ పనికి మాలిన వాళ్ళు అందరూ వస్తే ఆడు కూర్చుంటాడు.
ఇక్కడ కూర్చొని చక్కగా ఒక ముందు ఒక ప్రాస డైలాగ్ చెప్తాడు అనమాట.
కూర్చుంటాడు. ఆ!
మరి ఆ ప్రాస డైలాగ్ కూడా ఎలా రాస్తారు కానీ బెలే రాస్తారు.
ఆ!
అది రాసుకొచ్చి ఇలాంటి విష ప్రచారాలన్నీ చేస్తారనమాట.
ఆ!
దమ్ముంటే ఆయన అడిగిన క్వశ్చన్కి సమాధానం చెప్పగలవు. ఒకదానికైనా సమాధానం చెప్పాడండి, ఒకదానికైనా సరే సమాధానం పోడా.
ఆడు చెప్పడాడు. ఆ దగ్గర లేదుగా సమాధానం ఉంటే కదా చెప్పటానికి.
ఆడ పనికి మళ్ళీ ఆడు కూడా జర్నలిస్టే.
కామెడీ.
ఇది సాక్షి యాంకర్ ఈశ్వర్ ఉన్నాడు కదా, మాట్లాడితే 10 ప్రశ్నలు అని చెప్పేసి ఒక ప్రాసతోటి కొన్ని డైలాగులు రాసుకుని వస్తాడు.
Full comedy. అవును. అవును.
ఒక ప్రాస ఉండేలాగా కొన్ని డైలాగులు రాసుకొస్తాడు, ఆ డైలాగులు చెప్తూ ఉంటాడు కదా.
అవును.
నిన్న బీజేపీ అధికార ప్రతినిధి రవికిరణ్ గారు మామూలు చెప్పు దెబ్బలు కాదు అయ్యి, ఆ 2 నిమిషాల పాటు మామూలు చెప్పు దెబ్బలు కాదు, ఒకసారి వినిపిస్తాను చూడండి.
ఆ!
దెబ్బకి బిక్కమొఖం వేసేసి లాస్ట్లో డైలాగ్ ఏంటనుకుంటున్నారు, మీరు ఈనాడు పేపర్ చదవటం మానేయండి అని చెప్పేసి అని అంటాడు ఈశ్వర్.
ఆ! అవునా? ఆ!
వినిపిస్తాను చూడండి.
ఆ!
రిపోర్ట్ చేస్తాన్నారు, మీరు చేశారా? 250 యూనిట్లు నాయి బ్రాహ్మణులు ఉచితంగా ఇస్తాన్నారు, ఇచ్చారా?
అంటే జగన్ ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ కొన్ని ఉన్నాయి, చాలా ఉన్నాయి, కొన్ని కాదు చాలా ఉన్నాయి, వాటిని ప్రస్తావించారన్నమాట.
అవును. అవును. ప్రశ్నిస్తున్నారు.
మరి ఒక్కొక్క మాట ఒక్కొక్క తోట అన్నమాట, ఒక్కొక్క బుల్లెట్ మాట.
ఆ!
దెబ్బకే గుడకలు మింగాడు ఈశ్వర్ చూడండి చూపిస్తా.
ఆ!
అందరికీ 200 యూనిట్లు ఫ్రీ అన్నారు, కరెంట్ రేట్లు తగ్గించేస్తా అన్నారు, పెట్రోల్ డీజిల్ రేట్లు దేశంలోనే ఎక్కువ రేట్లు చంద్రబాబు నాయుడు గారు పెట్టారు, నేను రాగానే తగ్గించేస్తా అన్నారు, చేశారా? ప్రతి మండలానికి వృద్ధాశ్రమం అన్నారు, ప్రతి నియోజకవర్గానికి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ అన్నారు, కోల్డ్ స్టోరేజ్ అన్నారు, అలాగే ప్రతి జిల్లాకి సంగీత కళాశాల అన్నారు.
ఇది చాలా ఆసక్తిగా ఉంది. ఇవన్నీ చంద్రబాబు వృద్ధాశ్రమము, కోల్డ్ స్టోరేజ్ ఇవన్నీ చంద్రబాబు మేనిఫెస్టోలో చదివాను
ఇటువంటి అనేకమైన చెప్పారు కదా. 300 కోట్ల
చూసారా బాధ?
ఆ! ఆ!
అప్పుడు మొదటి దెబ్బ తగిలేసింది, ఇప్పుడు 2-3 దెబ్బలు తగిలేసినాయి.
అవును.
గుటకలు మింగుకొని గుటకలు మింగుకొని ఆలోచించి మధ్యలో వచ్చాడు అనమాట.
ఆ!
చంద్రబాబు నాయుడు గారు చెప్పారు ఇవన్నీ అని చెప్పేసి మాట్లాడుతున్నాడు.
ఆ!
నేను.
ప్రతి మండల కేంద్రంలోనూ ఒక వృద్ధాప్య ఇల్లు కట్టిస్తాను అని చెప్తాను మీ అందరికీ కూడా.
అబ్బా
ఆశ్రమం కట్టించి దాంట్లో డాక్టర్లు, నర్సులు కూడా ఉండేట్టుగా కూడా చేస్తానని చెప్పి కూడా మీ అందరికీ కూడా చెప్తాను.
ధర స్థిరీకరణ నిధి అన్నారు, అనేకమంది చెప్పారు కదా. అప్పుడు వరకు ఖాళీగా ఉన్న 2,30,000 ఉద్యోగాలు భర్తీ చేస్తాం మేము రాగానే అన్నారు. అప్పుడు వరకు ఖాళీగా ఉన్న మీ మేనిఫెస్టోలో సచివాలయాలు ఉద్యోగాలు చెప్పారు, అప్పటి వరకు ఖాళీగా ఉన్న 2,30,000 భర్తీ చేస్తా అన్నారు, అది కూడా చేయలేదు కదా.
అవును.
అలాగే నేను వచ్చిన మూడు మాసాలకి
ఇప్పుడు మొత్తం ఎన్ని ఉద్యోగాలు వచ్చాయి అన్న లెక్క ఉందా సార్ మన దగ్గర?
మనోడు చెప్పొచ్చు కదా, ఒకసారి ఆపి మీరు ఆపండి సార్ నేను చెప్తానని చెప్పేసి చెప్పొచ్చు కదా.
ఆ! చెప్పొచ్చు కదా!
చెప్పడు ఈ లోపు తడుముకుంటాడు అనమాట. ముందు కన్ఫ్యూజ్ చేయాలి, ఆయన కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేస్తాడు.
ఆ! ఆ!
కానీ ఈయనకంటే ఆయన చాలా తెలివైన వ్యక్తి.
అవును.
ఈయనకి అసలు గ్యాప్ ఇవ్వాలా, అస్సలు గ్యాప్ ఇవ్వాలా.
అవును. ఆ!
లాస్ట్లో డైలాగ్ కొడతాడు చూడండి, వినిపిస్తా.
ఆ!
కడప స్టీల్ ప్లాంట్ కి టెంకాయ కొడతాను, అది 3 సంవత్సరాలు పూర్తి చేసే బాధ్యత నాదన్నారు.
కాదు సార్, సచివాలయ ఉద్యోగాలు కాకుండా ఏమైనా ఉద్యోగాలు ఇచ్చారా లేదా వీళ్ళు?
మరి ఆ కడప స్టీల్ ప్లాంట్ కి డిసెంబర్ 2029న మీరు శంకుస్థాపన చేశారు.
కాదు సార్, అది అడగండి. మిమ్మల్ని అంటున్నా.
మరి 3 ఏళ్ళు అయిపోయింది, ఏది కడప స్టీల్ ప్లాంట్? మీరు ఇచ్చిన హామీ అదే కదా, మీరు ఇచ్చిన హామీ చేయలేదు కదా అది. మరి ఏం చేశారు? అలాగే పోలీసులు రిక్రూట్మెంట్ చేస్తా అన్నారు, ప్రతి ఏటా 6,500 ఉద్యోగాలు భర్తీ చేస్తా అన్నారు.
అది కడప స్టీల్ ప్లాంట్ మేనిఫెస్టోలో ఉందా?
ఇది ముఖ్యమంత్రి అయ్యాక ఎక్కడ భర్తీ చేశారు?
కడప కాదు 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 సార్, అది మేనిఫెస్టో.
అది చేయలేదు కదా. కేజీ నుంచి పీజీ వరకు పీజీ రీయింబర్స్మెంట్ చేస్తా అన్నారు. మీరు పీజీ రీయింబర్స్మెంట్ ని 25/12/2020 జీవో నెంబర్ 77 ద్వారా తొలగించేశారు పీజీ రీయింబర్స్మెంట్
చచ్చిపోయాడు దెబ్బ ఆ దెబ్బతోటి.
ఆ!
ఆ దెబ్బకు మొత్తం పూర్తిగా ముఖం మాడిపోయింది చూసారా.
మొహం మాడిపోయింది. మాడిపోయింది.
అదే వేరే వాళ్ళు ఎవరైనా అయితే కనుక ఆపి నీట్గా మనోడు ప్రాసతోడు 4 డైలాగులు చెప్పేద్దుడు.
ఆ! ఆ! అవును.
దెబ్బకి జీవులతో సహా ఆధారాలు సహా చూపించేటప్పటికి దెబ్బకు చచ్చిపడిపోయింది ముఖం.
అవును.
చచ్చిపడిపోయి ఇంకా సార్ ఎక్కడైనా ఉంటే చెప్తారా, సార్ ఏమన్నా ఉంటే చెప్తారా, మీరు ఈనాడు పేపర్ చదవటం మానే అంటే వీళ్ళు అంటే వీళ్ళ జర్నలిజం ఆ విధంగా ఉంటుందన్నమాట.
ఆ! ఉంటది. ఆ!
చూడండి ఇంకెంత అయిపోయింది, మహా అయితే 20 సెకండ్లు.
ఆ!
ని మీ ఇచ్చిన జీవో ఇది. మరి మీ నవరత్నం పోయింది కదా. ఏటా 5 లక్షల ఇల్లు నిర్మాణం చేస్తా అన్నారు. ఇదిగో మీ మేనిఫెస్టోలో ఏటా 5 లక్షల నిర్మాణం చేస్తాం ఇల్లు, 5 ఏళ్ళలో 25 లక్షల నిర్మాణం పూర్తి చేసి ఇస్తామన్నారు. ఎన్ని వరకు పూర్తి చేశారు?
ఇప్పుడు ఎన్ని పూర్తయ్యాయి అదేమన్నా చెప్తారా అని నేను అంటున్నా
చేశారు కదా.
అది కూడా ఆయనే చెప్పాలంట.
ఆ!
ఇప్పుడు ఏటా ఇది ఇంకా మాట పడిపోయింది, మాటలేదు, ఇంక నోటాన్ని మాటలేదు, ఇంకా చచ్చిపడిపోయాడు.
మాట పడిపోయింది వాడికి.
ఇంకా ఇంకోసారి ఆయన పిలవరుగా డిబేట్లోకి, సాక్షి డిబేట్లోకి ఇంకొకసారి ఆయన పిలవరు.
అవును. అవును. ఆ!
ఇది కూడా ఉంచుతారు, డిలీట్ చేస్తారు, నాకు తెలియదు, డిలీట్ చేసేసి ఉంటారు ఈ పాటికి, ఈ పాటి డిలీట్ చేసేస్తారు.
చేస్తుంటారు. ఆ!
అమ్మఒడి ప్రకారం 15,000 ఇస్తా అన్నారు.
మీరు కాదు సార్ రవికిరణ్ గారు, రవికిరణ్ గారు ఒక లెక్క ఉండాలి.
ప్రతి అమ్మ ఖాతాలో 15,000 ఇస్తాను మీ మేనిఫెస్టోలో రాశారు.
ఇప్పుడు ఏటా 5 లక్షలు 5 లక్షలు ఇల్లా?
మీరు ఇస్తుంది 13,000 కదా, అది కూడా పోయింది కదా.
కాదు సార్, ఇది వినాలి మీరు.
అలాగే సార్, రైతు భరోసాకి 12,500 ఇస్తా అన్నారు మీ మేనిఫెస్టోలో.
కాదు సార్, ఏటా 5 లక్షల ఇల్లు అన్నారు.
రైతు భరోసాకి 12,500, మీరు ఇస్తుంది 7,500 కదా.
ఓకేనే,
జగన్మోహన్ రెడ్డి గారు కూడా పూర్తి చేయలేదు.
ఎస్,
సిపిఎస్ రద్దు వారం రోజులు చేస్తాను, పాత పెన్షన్ విధానం అమలు చేస్తానని చెప్పి
కరెక్ట్. ఇది
అయిపోయింది ఇంక అక్కడితో ఇంక మాట్లాడడానికి ఏమీ లేదు.
అయిపోయింది.
ఇంకా ఆయన ఆపే ప్రయత్నం అన్నమాట.
లేదు ఇక.
ఇప్పుడు ఇగో ఈ మనోడు ఒక ఉన్నాడు కదా, ఈయన ఈ వ్యాపార మేధావి, ఈయన వీళ్ళ ముగ్గురు కలిసి ఆయన డైవర్ట్ చేసే ప్రయత్నం చేసి ఆపించే ప్రయత్నం అన్నమాట. లాస్ట్లో డైలాగ్ వేస్తాడు. ఇంక ఈ టీవీ ఈనాడు చూడండి,
మేనిఫెస్టో రాశారు, పాత పెన్షన్ విధానం అమలు చేస్తామని
ఇట్లాంటివి చెప్పండి, అందులో ఉన్నవి చెప్పండి, ఈనాడు పేపర్ చదవకండి.
అదిగో
చేశారా?
రైట్.
అది ఈనాడు పేపర్ అంట.
ఈనాడు పేపర్.
జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మేనిఫెస్టోని ఆయన చేతితో పట్టుకొని, ఇదిగోనయ్యా మీరు సంవత్సరానికి 5 లక్షలు ఇల్లు కట్టిస్తానన్నారు, 5 ఏళ్లలో 25 లక్షలు ఇల్లు కట్టేవాలి, కట్టేవలేదని చెప్పేసి అన్నాడు. పీజీ వరకు కూడా ఫీజు రీయింబర్స్మెంట్ అన్నాడు, అది కూడా ఎత్తేసారని చెప్పేసి అని అన్నాడు.
2,35,000 ఉద్యోగాలు అన్నారు.
అని అన్నీ వాళ్ళ మేనిఫెస్టో పట్టుకొచ్చి చూపిస్తుంటే దాన్ని ఈనాడు పేపర్ అంటున్నాడు, దాన్ని ఈనాడు పేపర్ అంటున్నాడు.
ఈనాడు పేపర్ అంటాడు. ఆడు అంతకు మించి ఏడ్చేది ఏం లేదుగా ఇక్కడ, ఏం లేదు.
ఇంకా అంతకుమించి ఏడ్చేది ఏం లేదు. మళ్ళీ చెప్పు దెబ్బలు అంటే ఇది మామూలు చెప్పు దెబ్బలు, వీటికి సమాధానం చెప్పాలా. అందుకే చూడండి ఎక్కువ బీజేపీ నాయకులు ఎవరున్నా కానీ మనోళ్ళు డిబేట్లో కూర్చోడు, ఎక్కువగా కూర్చోడు.
కూర్చోరు. అవును అవును.
ఎక్కువగా మన పేటీఎం మేధావులు ఇలాంటి పురుషోత్తం రెడ్డో లేదంటే వెంకటరెడ్డినో ఈ పనికి మళ్ళీ అందరూ వస్తే ఇంకో పనికి మళ్ళీ వేసుకుంటాడు, ఇటు కూర్చుంటాడు.
ఈ పనికి మాలిన వాళ్ళు అందరూ వస్తే ఆడు కూర్చుంటాడు.
ఇక్కడ కూర్చొని చక్కగా ఒక ముందు ఒక ప్రాస డైలాగ్ చెప్తాడు అనమాట.
కూర్చుంటాడు.
మరి ఆ ప్రాస డైలాగ్ కూడా ఎలా రాస్తారు కానీ బెలే రాస్తారు. అది రాసుకొచ్చి ఇలాంటి విష ప్రచారాలన్నీ చేస్తారనమాట. దమ్ముంటే ఆయన అడిగిన క్వశ్చన్కి సమాధానం చెప్పగలవు. ఒకదానికైనా సమాధానం చెప్పాడండి, ఒకదానికైనా సరే సమాధానంలో పోడా.
ఆడు చెప్పడాడు, ఆ దగ్గర లేదుగా సమాధానం ఉంటే కదా చెప్పటానికి.
ఆడ పనికి మళ్ళీ ఆడు కూడా జర్నలిస్టే.